చేతిలో ఉన్నాయా, ప్రభుత్వం చేతిలో ఉన్నాయా, ప్రైవేటోడి చేతిలో ఉన్నాయా?
హ్మ్. హ్మ్.
ఆస్తులతో సహా ప్రైవేటోడి చేతిలోనే కదా.
అవును.
ఎందుకు ధూళిపాళ నరేంద్ర చేతిలో ఉంది? ఎందుకు ఆవిడ పేరేంటి అక్కడ అఖిలప్రియ వాళ్ళ మామ మేనమామ చేతిలో ఉందని రచ్చరచ్చ జరుగుతుంది.
ఆ! విజయ డైరీ. హ్మ్. హ్మ్.
ఏం జరుగుతున్నాయని ఒకప్పుడు మీకు గుర్తుందా?
హ్మ్. అవును.
మామూలు ఎలక్షన్స్ తరహాలో పోటీలు జరిగాయి
అవును. అవును.
వాటి కోసం, పాల సంఘాలకి వీటన్నిటికీ కూడా చైర్మన్ పదవి.
అవును. చైర్మన్ పదవి కోసం అందులో బోర్డ్ ఆఫ్ డైరెక్టర్స్.
దానివల్ల ఎంత బాధ్యతగా ఉండేవాళ్ళు అప్పుడు?
అవును. హ్మ్.
సచ్చినట్టు ప్రజలు మేలు చేకూర్చేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు మేలుకుపోయి వాళ్ళ ఆస్తులు అయిపోయినాయి, వ్యక్తిగత ఆస్తులు అయిపోయినాయి, వాళ్ళ ఇష్టం దేనికైనా చేసుకోవచ్చు.
అవును. హ్మ్.
మరి ఈ లోపాన్ని ఎవరు సరి చేయాలి, ఎవరు పరిష్కరించాలి?
హ్మ్. హ్మ్.
పైగా తీసుకొచ్చి ఇప్పుడు మళ్ళీ అది కరెక్ట్ అని చెప్పిస్తున్నాం.
హ్మ్.
ప్రభుత్వ ఆస్తిని ప్రైవేట్ అంటే ఏం అక్కర్లేదండి, మనకి నచ్చినోడు ఉంటే నువ్వు తినరా పో ఇది అని రాజుగారు ఎదివరకటి కనుక మాన్యాలు రాసిచ్చేవాడు.
హ్మ్.
అదిగో ఆ ఏరియాలో ఉన్నటువంటి తూర్పున ఉన్నది నువ్వు తీసుకో ఇప్పుడు, అట్లాగా రాసిచ్చేస్తారనమాట పాత రోజు.
అవును.
జమీందారులు అంటే ఎవరు?
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ జమీకి అధిపతి.
హ్మ్.
జమీ ఎవరు ఇచ్చారు? రాజుగారు ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
అట్లాగా ఇప్పుడు జమీందారులను తయారు చేశారు, నయా జమీందారులు, పీపీపీ యజమానులు.
హ్మ్. హ్మ్.
అది వాళ్ళ అదృష్టం ఏంటంటే పైసా పెట్టుబడి లేకుండా, మేబీ లంచం రూపంలో ఇచ్చే రూపాయి తప్ప అధికారికంగా పైసా పెట్టుబడి లేకుండా ఓ కట్టేసి ఉన్నటువంటి కాలేజీని చేతిలో తీసుకుని, లేదా ఆల్రెడీ భూమి ఎన్ని ఉన్నాయి తీసుకుని హ్యాపీగా దర్జాగా అనుభవించవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
ఏం మెడికల్ కాలేజీలో వాళ్ళందరూ ఎర్రేదవలా భూమి కొనుక్కుని బిల్డింగ్ కట్టుకుని.
హ్మ్. అదే కదా! హ్మ్.